జరిగిన కథ. ఊరి పెద్దయిన రంగయ్య తన దగ్గరికి వచ్చిన అన్నదమ్ములకున్న ఆస్తి గొడవలకు తీర్పు చెప్పి వాళ్ల సమస్యని పరిష్కరించి పంపిస్తాడు. ఆ తర్వాత తన పిల్లల్ని కలవడానికి పట్టణానికి కార్లో బయలుదేరతాడు. కొడుకు శ్రీకాంత్ ఇంటికెళ్ళాక అతను బాధపడటం చూసి అతనికి వచ్చిన సమస్యేంటో తెలుసుకోవాలని అతన్నడగ్గా శ్రీకాంత్ తన తండ్రితో ఇలా చెప్పడం మొదలు పెడతాడు.
చెబుతాను నాన్నా, చెబుతాను. అసలేం జరిగిందంటే,
అంటూ శ్రీకాంత్ జరిగిన విషయాన్ని రంగయ్యకి చెప్పడం మొదలు పెడతాడు. ఒకరోజు సాయంత్రం శ్రీకాంత్ ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేసరికి ఇంట్లో సోఫా దగ్గర లక్ష్మి తన కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటుంది. శ్రీకాంత్ ఇంట్లోకి రాగానే అతనితో ఇలా అంటుంది.
ఏమండి వచ్చారా? రండి, బాగా అలసిపోయినట్టున్నారు. ఇలా సోఫాలో కూర్చోండి. నేను మీకోసం ఇప్పుడే కాఫీ తీసుకొస్తాను. పోనీ స్నానం చేసి వస్తారా? మీకోసం వేడివేడిగా పకోడీలు చేసి తీసుకొస్తాను. లేదా రాత్రి భోజనానికి మీకు ఇష్టమైన గుత్తొంకాయ కూర చేయమంటారా?
ఇది నా ఇల్లేనా? కొంపదీసి పక్కింటికి వచ్చానా?
ఇది మన ఇల్లేనండి, మీకెందుకు వచ్చిందా అనుమానం?
ఏమీ లేదు. నువ్వు ఈరోజు ఎక్కడా లేని ప్రేమ గౌరవాన్ని ఒకేసారి నా మీద కుమ్మరించేసరికి దానిలో తడిసి ముద్దై నా తల పనిచేయక అలా అన్నాను.
ఎందుకండి అలా అంటారు? నేను మీ భార్యని, మీ బాగోగులు చూసుకోవడం నా బాధ్యత కదా.
మరీ ఒకే రోజు అన్ని బాధ్యతలను నువ్వు మోయలేవు. నీ మితిమీరిన ప్రేమ ఒకేసారి నేను తట్టుకోలేను. కానీ అసలు విషయమేంటో చెప్పు.
మీకెలా తెలుసు నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని?
మామూలుగా భార్యలు భర్తల దగ్గర నుంచి ఏదైనా రాబట్టాలి అన్నప్పుడే ఇలాంటి బ్రహ్మాస్త్రాలన్నింటినీ మాపై సంధిస్తారు కదా, అందుకే. ఇప్పుడు చెప్పు, ఏంటా విషయం?
ఏం లేదండి, మీరు ఉదయాన్నే ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో నేను ఒంటరిదాన్నైపోతున్నాను. నాకు ఒక్కదానికి ఇంట్లో ఏం తోచట్లేదు.
అయితే ఇరుగు పొరుగు వాళ్ళ ఇంట్లోకెళ్ళి వాళ్లతో కబుర్లు చెప్పుకో, అలాగే పొద్దు గడిచిపోతుంది.
అది ప్రయత్నించాను, కానీ వాళ్ళందరి ఇంట్లో టీవీలున్నాయి. అందరూ ఆ టీవీలో వచ్చే సీరియళ్లకు అతుక్కుపోయి నన్ను పట్టించుకోవట్లేదు.
అయితే ఇప్పుడేమంటావు? వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మా మీ సీరియల్ కాసేపు పక్కన పెట్టి మా ఆవిడని కాస్త పట్టించుకోండి, తనను చంకలో ఎత్తుకొని కాసేపు ఆడించండి అని చెప్పాలా?
అబ్బా, మీరిలా నన్ను ఆట పట్టిస్తే నేను మీతో మాట్లాడను పోండి.
అమ్మో, అంత అదృష్టం నాకు వద్దు తల్లి. ఇంట్లో నీ అరుపులు లేక ప్రశాంతంగా ఉంటే అప్పుడు నాకేమీ తోచదు.
ఏమండి?
సరే సరే గాని ఇప్పుడు చెప్పు, ఇంతకీ నన్నేం చేయమంటావు?
ఏం లేదండి, మన ఇంట్లో కూడా ఒక టీవీ ఉంటే నేను కూడా ఆ టీవీలో వచ్చే సీరియళ్ళన్నీ చూస్తూ మీరు వచ్చే వరకు కాలక్షేపం చేస్తాను. అందుకని మీరు మన ఇంట్లోకి ఒక కొత్త టీవీ కొనుక్కురండి.
సరేలే, నీ కోరిక నేను ఏ రోజైనా కాదన్నానా?
కానీ మళ్ళీ నా జీతం వచ్చే వరకు ఇంకాస్త సమయం పడుతుంది. ఆఫీసులో ఎవరైనా అప్పుగా అడిగి తీసుకోవాలి అంటే అందరిదే అదే పరిస్థితి. టీవీకి కావాల్సిన డబ్బు ఎలా సర్దాలా అని నా ఆలోచన.
పోనీ ఊర్లో ఉన్న మీ నాన్నగారిని ఒకసారి అడిగి చూడండి, ఆయన తప్పకుండా సహాయం చేస్తారు కదా.
లక్ష్మి, నీకిప్పటికే చాలాసార్లు చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో నేను నాన్నగారిపై ఆధారపడకూడదు అని చెప్పే నా సొంత కాళ్లపై నిల్చోవాలని ఊరికి ఇంత దూరంగా వచ్చి ఈ పట్టణంలో ఉద్యోగం చేస్తున్నాను. మళ్ళీ ఇలాంటి ప్రస్తావన నా దగ్గర తీసుకురాకు. నేనే డబ్బు సర్దడానికి వేరే మార్గం ఏదైనా ఆలోచిస్తాను. నాకు ఆలోచించుకోవడానికి కాస్త సమయం ఇవ్వు.
అయ్యో, ఇంత చిన్న విషయం గురించి ఎందుకండి మీరంతలా ఆలోచిస్తున్నారు? నా బంగారు గాజులున్నాయి కదా, వాటిని తీసుకెళ్లి మార్వాడి షాప్లో తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బుతో టీవీ పట్టుకురండి. మీ జీతం వచ్చాక అవి విడిపించుకుందాం. ఎలా ఉంది నా ఉపాయం?
నీకేదైనా అవసరం వస్తే నీ బుర్ర పాదరసం కంటే వేగంగా పరిగెడుతుంది కదూ. నువ్వు చెప్పాక తప్పుతుందా? అలాగే చేద్దాంలే.
అందుకే అంటానండి, మా ఆయన బంగారం.
ఇలాగే బంగారం బంగారం అని ఏదో ఒకరోజు నన్ను కూడా తాకట్టు పెడతావు.
అబ్బా, మళ్ళీ మొదలు పెట్టారా మీ పరాచకాలు?
అలాగే ఆపుతాను గాని రేపు ఆఫీస్కి సెలవు పెట్టి వెళ్ళి ఆ మార్వాడి కొట్టులో బంగారాన్ని మార్చుకుని టీవీ తీసుకొస్తానులే. ఇప్పుడు నీ మనసు నిండిందా?
మీరు ఒప్పుకోగానే నా మనసు పూర్తిగా సంతోషంతో నిండిపోయిందండి.
నీ మనసు నిండిందేమో కానీ నా కడుపు ఇంకా నిండలేదు. కూష్మాండంలో ఆత్మారాముడు ఆకలితో కేకలు పెడుతున్నాడు. వాడికి కాస్త మేత పడేసే ఆలోచనేమైనా ఉందా తమరికి?
అయ్యో నామతి మండా, నేను ఆ విషయమే మర్చిపోయాను, క్షమించండి. మీరు స్నానం చేసిరండి, ఈలోపు వేడివేడిగా మీకు నచ్చిన గుత్తొంకాయ కూర సిద్ధం చేస్తాను.
అని చెప్పి లక్ష్మి వంటగదిలోకి వెళ్ళిపోతుంది. శ్రీకాంత్ కూడా స్నానం చేయడానికి వెళ్ళిపోతాడు. లక్ష్మి తన భర్త కొత్త టీవీ కొనటానికి ఒప్పుకున్నాడని సంతోషంతో తన భర్త కోసం వంటింట్లో ఎంతో ప్రేమగా శ్రీకాంత్కు ఎంతో ఇష్టమైన గుత్తొంకాయ కూర వండి తను తినటానికి కూర్చోగాని అతనికి కొసరి కొసరి వడ్డిస్తుంది. ఇలా ఇద్దరూ భోజనం చేసి ఆ రాత్రికి పడుకుండిపోతారు. మర్నాడు ఉదయం శ్రీకాంత్ వెళ్ళి ఆ బంగారు గాజుల్ని తాకట్టు పెట్టి షోరూంకు వెళ్ళి ఓ కొత్త టీవీని కొనుక్కొని ఇంటికి తీసుకొస్తాడు. ఇంట్లో ఆ టీవీ బిగించి దానికి డిష్ కనెక్షన్ కూడా పెట్టేస్తాడు. ఇక ఆ రోజు నుంచి శ్రీకాంత్ ఉదయం ఆఫీస్కి వెళ్ళగానే లక్ష్మి ఆ టీవీ ముందు కూర్చుని ఇంటి పనులన్నీ పక్కన పెట్టి దాంట్లోనే నిమగ్నమైపోతుంది. అలా చూస్తూ చూస్తూ ఆ టీవీలో వచ్చే రకరకాల వస్తువుల ప్రకటనని చూసి ప్రతిరోజు శ్రీకాంత్ ఇంటికి రాగానే ఆ వస్తువుని తనకి తెచ్చిపెట్టమంటూ శ్రీకాంత్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది లక్ష్మి. పాపం భార్య మాట కాదనలేక శ్రీకాంత్ తన తంటాలేవో తాను పడుతూ లక్ష్మి కోరినవన్నీ తెచ్చిపెడుతూ ఉంటాడు.
ఇలా ప్రతిరోజు లక్ష్మికి ఆ ప్రకటనల్లో వచ్చే వస్తువులపై పిచ్చి మరింతగా పెరిగిపోతూ ఉంటుంది. శ్రీకాంత్ తనకొచ్చే సంపాదన సరిపోక తన ఆఫీస్లో తోటి ఉద్యోగుల దగ్గర అప్పు కూడా చేయడం మొదలు పెడతాడు. ఇలా జరిగిందంతా తన తండ్రి రంగయ్యకు చెప్పుకొని శ్రీకాంత్ బాధపడుతూ ఉంటాడు. అప్పుడు రంగయ్య పగలబడి నవ్వుతూ శ్రీకాంత్తో ఇలా అంటాడు.
ఓరే ఎదవా, నీకిలా జరగాల్సిందే. ఏంటి నాన్న మీరు కూడా? మరి లేకుంటే ఏంటిరా, నీకు డబ్బు అవసరమైతే బయట అప్పు చేస్తావు గాని నీ కన్న తండ్రి దగ్గర మాత్రం తీసుకోవు. నీకిలా జరగాల్సిందే. ఒరేయ్, నేను సంపాదించిందంతా నీకు నీ చెల్లెలికి కాకుంటే ఇంకెవరికిరా చెందేది? నీ కాళ్లపై నువ్వు నిల్చోవాలన్న ఆలోచన మంచిదే, కాని అవసరం వచ్చినప్పుడు కన్న తండ్రిని కూడా అడగకూడదు అనే ఆ మొండి పట్టుదలేంట్రా? మరి నన్ను అడగకుండా, నా సహాయం లేకుండా నీకు వచ్చే సంపాదనతో ఇప్పుడు ఆ అప్పులని ఎలా తీరుద్దామని నీ ఆలోచన? ఇంకా ఏముంది నాన్నా, తను నాతో అంకుపట్టు పట్టి కొని తగలబెట్టిన వస్తువులన్నీ తీసుకెళ్లి రోడ్డు పక్కన ఫుట్పాత్పై పెట్టుకుని, ఆ రండి బాబూ రండి, ఏది కొన్నా 10 రూపాయలు మాత్రమే, ఆలసించిన ఆశాభంగం మంచి తరుణం మించినా దొరకదు అని అమ్ముకోవడమే. ఓరి తింగరోడా, తింగరితనానికి సరిగ్గా సరిపోయే తింగరి పెళ్ళామే దొరికిందిరా నీకు
అంటూ రంగయ్య పగలబడి నవ్వుకుంటూ ఉంటాడు. అది చూసిన శ్రీకాంత్ తన మొహం చిన్నపుచ్చుకొని తనతో ఇలా అంటాడు.
అబ్బా ఆపండి నాన్నా, కొడుకు కష్టాల్లో ఉంటే ఓదార్చడం ఆపేసి నా పరిస్థితి చూసి పగలబడి నవ్వుకుంటావా? మరి నన్ను ఇంకేం చేయమంటావురా? నువ్వు ఎలాగూ నన్ను సహాయం అడగవు, పోనీ నేను సహాయం చేస్తానన్నా ఒప్పుకోవు. సరే నాన్నా, తప్పైపోయింది, నన్ను క్షమించండి. నా సమస్యకి ఏదైనా ఒక మంచి పరిష్కారం చెప్పి ఈ గండం నుంచి మీరే నన్ను కాపాడాలి. అయితే నేను చెప్పిన షరతుకు ఒప్పుకోవాలి. ఏంటి నాన్నా షరతు? ఏమీ లేదురా, ముందు నువ్వు మీ ఆఫీసులో చేసిన అప్పులన్నీ తీర్చుకో. ఒక 2 రోజులాగి ఊరికి వచ్చి దానికి ఎంత అవుతుందో ఆ డబ్బు పట్టుకెళ్ళు. ఇక నుంచి నీకు ఏ డబ్బు అవసరం వచ్చినా మొహమాట పడకుండా నన్ను అడుగు. అంతేగాని నా సొంత కాళ్లపై నిలబడతా, పక్కింటోడి డాబాపై పడుకుంటా, తలకిందులుగా తపస్సు చేస్తా అని గొప్పలకు పోవద్దు. ఈ షరతు మీకు సమ్మతమేనా? అలాగే నాన్నా, ఇక నుంచి మీరు చెప్పినట్టుగానే వింటాను. కానీ ఇంతకీ సమస్యకి ఏదైనా పరిష్కారం నీ దగ్గరుందా లేదా? ఒరే, ఊర్లో ఎంత పెద్ద సమస్య వచ్చినా చిటికలో పరిష్కారం చెప్పేవాణ్ణి. నీ చిన్న సమస్యకు పరిష్కారం చెప్పలేనా? అయితే మీ దగ్గర నా సమస్యకు పరిష్కారం ఉందా నాన్నా? చాలా అద్భుతమైన పరిష్కారం ఉంది. నిజమా నాన్నా నువ్వు చెప్పేది? అదేంటో తొందరగా చెప్పి నన్ను ఈ సమస్య నుంచి గట్టెక్కించండి నాన్నా.
ఇంతకీ రంగయ్య చెప్పబోయే ఆ పరిష్కారమేంటో తెలుసుకోవాలనుకుంటే తరువాత భాగం కోసం వెయిట్ చేయండి.